దాత్రి మెల్లిగా కేదార్ చెవులో, మీ అమ్మగారి ఫోటో నీ మొబైల్లో ఉంది కదా, వెళ్ళి తీసుకొచ్చి శ్రీవల్లికి చూపించు. మీ అమ్మగారే శ్రీవల్లి అమ్మగారేమో నాకు డౌట్గా ఉంది, నిజం బయటపడుతుంది అని అనగానే అలాగే అంటూ కేదార్ పరుగున మొబైల్ పట్టుకొని కిందికి దిగి వస్తూ ఉంటాడు. జగదాత్రి కూడా కిందికి దిగి వస్తూ ఉంటుంది. అక్కడ చూస్తే శ్రీవల్లి కనిపించదు. వదిన శ్రీవల్లి ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది దాత్రి. ఫ్లైట్ టైం అయిపోతుందని తొందరగా శ్రీవల్లిని తీసుకొని ఇక్కడ నుండి వనజ గారు వెళ్ళిపోయారు అని కౌశికి చెప్పగానే ఏయ్ అని అంటూ జగదాత్రి కేదార్ ఇద్దరు ఆ కారు వెనకాలే పరిగెడుతూ ఉంటారు. కానీ కార్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. దాత్రి వీళ్ళు ఇంత హడావుడిగా ఇంత స్పీడ్గా తీసుకెళ్తున్నారు అంటే తను ఖచ్చితంగా శ్రీవల్లి కన్న తల్లి కాదు అని జగదాత్రి అంటూ ఉంటుంది. నాకు అది డౌట్గా ఉంది, ఎలాగైనా వాళ్ళని పట్టుకోవాలి, శ్రీవల్లిని కాపాడుకోవాలి అని కేదార్ అంటారు. జేడీకేడీ గెటప్లోకి మారిపోయి ఆపరేషన్ స్టార్ట్ చేసి శ్రీవల్లిని కాపాడడానికి బయలుదేరుతారు జగదాత్రి కేదార్. వనజకి కాల్ చేసి బెదిరిస్తూ ఉంటుంది వైజయంతి. జేడీకేడీ అనే పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళకి అండగా ఉన్నారు. వాళ్ళకి ఏ గింత ఉప్పందినా ఏ కొంత అనుమానం వచ్చినా కూడా మిమ్మల్ని వదలరు. అది అసలు ఈ స్టేట్లోనే ఉండకూడదు, తప్పించేయండి, వేరే స్టేట్కి తీసుకెళ్ళిపోండి అని వనజాకి చెప్తూ ఉంటుంది వైజయంతి. కార్లో ఉన్న వాడు శ్రీవల్లిని వెకిలిగా చూస్తూ ఉంటాడు. ఇక తను శ్రీవల్లి కన్న తల్లే కాదు, ఇదంతా ప్లానింగ్ లాగా ఉంది, శ్రీవల్లిని ఇక్కడ నుండి తప్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని జేడి అంటూ ఉండగా ఈ ఊరే కాదు స్టేటే తప్పించేలా ఉన్నారు అని కేడీ కూడా అంటూ ఉంటారు. ఎలాగైనా శ్రీవల్లిని కాపాడుకోవాలి అని జేడి అంటూ ఉండగా లేదంటే శ్రీవల్లి మనకి దక్కదు అని అనుకుంటూ ఉంటాడు కేడి. ఇక తల పట్టుకుంటుంది జేడి. వీళ్ళిద్దరూ కలిసి శ్రీవల్లిని ఎలా కాపాడి కేదార్ సొంత చెల్లి శ్రీవల్లి అని కనిపెడతారో రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.